కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు దేవరకొండ శ్రీనివాసులు, కావలి టీడీపీ నాయకులు, ఆలా శ్రీనివాసులు, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
కావలి రాజకీయ చరిత్ర తిరగరాస్తూ ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో విజయం సాధించి అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. తటవర్తి రమేష్, పోతుగంటి అలేఖ్య, పోతుగంటి శ్రీకాంత్, నటుకుల గురుప్రసాద్ హైదరాబాద్, మిద్ది ప్రతాప్ తిరుపతి. సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా.
జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో ఆయన మంగళగిరిలో నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని త్వరలో కందుకూరు నియోజకవర్గంలో కూడా ప్రారంభిస్తామని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రకటించారు. కందుకూరు బ్రాహ్మణ బంధువుల సమైక్య ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సౌజన్య దంపతులను ఆదివారం ఘనంగా సత్కరించారు. ముందుగా మేళ తాళాలు, వేద మంత్రోచ్చారణలతో ఎమ్మెల్యే దంపతులను పోస్టాఫీస్ సెంటర్ నుంచి జనార్దన స్వామి ఆలయం వరకు ఊరేగింపుగా తీసుకెళ్లారు. అక్కడ పూర్ణకుంభ స్వాగతంతో జనార్దన స్వామి దర్శనం చేయించి పూజలు నిర్వహించి వేద మంత్రాలతో ఆశీర్వచనాలు అందజేశారు. తరువాత ఆలయం ఎదురుగా ఉన్న కళ్యాణ మండపంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
చెప్పాను, ఈరోజు కూడా చెబుతున్నా, ఈ నియోజకవర్గంలో కక్షపూరిత రాజకీయాలకు ఇంటూరు నాగేశ్వరరావు స్వస్తి పెడతాడని, అలాగే స్నేహపూర్వక రాజకీయాలకు నాంది పలుకుతాడని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటున్నారంటే తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ఇందాక సోదరులు అటువంటి వాతావరణం ఈ నియోజకవర్గంలో కనపడదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కడైతే ఓడిపోయాడో ఐదు వేల ఓట్లతో అదే నియోజకవర్గంలో ఈ రోజు తొంభై వేల చిల్లర మెజార్టీతో గెలిచి, ఆ తర్వాత కూడా ఏవైతే నన్ను నమ్మి ఈ నియోజకవర్గ ప్రజలు ఓట్లేశారో వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత నాదని చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను ప్రజా దర్బార్ పెట్టాడు నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గంలో రోజుకు ఒక విలేజ్ గురించి కంప్లీట్గా ఆ విలేజ్లో అన్ని పార్టీలకు అతీతంగా ఆ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి, ఆ వార్డులో ఏం సమస్యలు ఉన్నాయో వాళ్ళే డైరెక్ట్గా తీసుకొని పోయి లోకేష్ బాబు గారికి అర్జీలు ఇచ్చే పరిస్థితి. తప్పకుండా పెద్దల సహాయ సహకారాలు తీసుకొని, పెద్దల సలహాలు తీసుకొని ఈ నియోజకవర్గంలో కూడా అతి త్వరలో అటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గ ప్రజలు ఏవైతే నమ్మకం పెట్టుకొని మా కుటుంబ సభ్యుడు ఇంటూరు నాగేశ్వరరావును ఆశీర్వదించారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయండి అని చెప్పి ఈ కందుకూరు నియోజకవర్గం ఒక ప్రశాంతమైన నియోజకవర్గం, అభివృద్ధి పదంలో జిల్లాలో మొదటి స్థానాన్ని తీసుకొచ్చేదానికి నేను ఇరవై నాలుగు గంటలు కష్టపడతానని చెప్పి, అలాగే నా సోదరులు చెప్పారు, మనకి తీవ్ర అన్యాయం జరిగింది మనం తీసుకుపోయి నెల్లూరు జిల్లాలో కలపడం. మేమందరం కూడా నిన్న ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలందరూ కలిసాం. సోదరులు మనందరికీ కూడా స్నేహభావమైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారికి కూడా మంత్రి పదవి రావడం ముందుగా సంతోషం. అలాగే స్వామి గారు కూడా మీరు ప్రకాశం జిల్లాలో ఉంటారా నెల్లూరు జిల్లాలో ఉంటారని చెప్పి అందరం కూడా సరదాగా మాట్లాడుకుంటే తప్పకుండా ఆరు నెలల లోపు చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద చర్యలు తీసుకుంటాడని చెప్పి మాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఆ విధంగా కూడా డిస్కషన్ కూడా చేశారు. తప్పకుండా మళ్ళా తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతారని నేనైతే పూర్తి నమ్మకంతో ఉన్నా. దాన్ని కంపల్సరీగా కంప్లీట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ కందుకూరు మున్సిపాలిటీ ఏవైతే మనకు మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు నారాయణ గారు ఉన్నారు, చాలా మంచి వ్యక్తి. నాకు కూడా ఒక గాడ్ ఫాదర్గా మనకి నియోజకవర్గం బాధ్యతలు అప్పగించిన తర్వాత ప్రతి సందర్భంలో చేదోడు వాదోడుగా నాకు టికెట్ ఇప్పించే దాంట్లో కూడా ఆయన కీలక పాత్ర పోషించాడు. ఆయన మనకెంతో మంచి అంటే రిలేషన్ ఉంది. ఆయన సూచనలు సలహా తీసుకొని మున్సిపాలిటీని ఏదైతే పన్నెండు సంవత్సరాల నుంచి ఈ మున్సిపాలిటీ కూడా ఎలక్షన్ జరగకపోవడం చాలా బాధాకరం. ఆ పరిస్థితులు కంప్లీట్ చేసి త్వరలో మున్సిపల్ ఎలక్షన్ కూడా బాడీ లోకల్ బాడీ కూడా నిర్వహించే కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి అందరికీ హామీ ఇస్తూ, ఎందుకు ఎలక్షన్లు అవసరమో మీ అందరూ కూడా తెలియాలి. స్థానికంగా ఒక కౌన్సిలర్ ఉంటే అక్కడ ఉండే సమస్యలు కౌన్సిలర్ దృష్టికి వస్తే అవి తొందరగా ఎవరు మున్సిపల్ కమిషనర్తో వాళ్ళే డిస్కషన్ చేస్తారు. వాళ్ళ లెవెల్లో కాకపోతే నా దగ్గరకు వస్తాయి కాబట్టి ఇమీడియట్గా క్లియర్ చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆ విధంగా దాన్ని కూడా కంప్లీట్ చేస్తాను. ఆరు నెలల్లో తప్పనిసరిగా మున్సిపల్ ఎలక్షన్ జరిపించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, సోదరులు చెబుతా ఉన్నారు ఇందాక అర్చక సోదరులకు ఐదు వేల నుంచి పదివేలు తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే హామీలు ఇచ్చాడో అన్ని హామీలు కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాడని చెప్పి నిన్న అసెంబ్లీలో చూశాం. రాజకీయాలు ఈ సందర్భంలో మాట్లాడకూడదు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా. తటవర్తి రమేష్, టీడీపీ నాయకులు, కావలి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా,
యువతకు భరోసానిస్తూ, కావలి ప్రజలకు అండగా నిలుస్తూ, రైతన్న ఆశల పల్లకికి బోయగా నడుస్తూ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అధ్యక్ష అనబోతున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవ.
పల్లపు కుమార్, ముప్పై రెండవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, కావలి. పల్లపు పద్మ, ముప్పై రెండవ వార్డు మాజీ కౌన్సిలర్. పల్లపు ప్రసాద్, ముప్పై రెండవ వార్డు యూత్ అధ్యక్షులు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.